ఇట్లా పంచుకుంటున్నారు. అలా మెయిన్ ముఖ్య వ్యక్తులు ఎవరైతే పేదవాళ్ళు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు తక్కువ చెందుతున్నాయి.
అంటే పార్టీలలో ఎట్లా పంచుకుంటారు? పేదలకు కదా ఇయ్యాల్సింది.
ఇంకా మా ఊర్లో అక్బర్పేట భూంపల్లి మండలంలో ఒక ఊర్లో ముప్పై ఏడు ఇండ్లు వచ్చినాయి.
ముప్పై ఏడు
ముప్పై ఏడు ఇండ్లు వస్తే అందులో ఇరవై కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి సీనియర్ నాయకులకు ఇచ్చిర్రు. ఇంకా ఏవైతే ఇంకా పది ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కొన్ని అప్ప చెప్తే ఎమ్మెల్యే ఏదైతే ఊర్లో ఆ పార్టీలకు ఏదైతే మంచిగా పనిచేసే కార్యకర్తలు ఉంటారో వాళ్ళకు ఒక పది ఇచ్చిర్రు. మిగతా ఇంకా మిగిలిన ఏడు ఎవరైతే ఉన్నారో లేని వాళ్ళకు వాళ్ళ వీళ్ళకు వీళ్ళు మనోడే అని అనిపిస్తే వాళ్ళకి ఇచ్చిర్రు. ఇంకా చాలా మంది కూడా రాని వాళ్ళు ఉన్నారు.
అంటే ముప్పై ముప్పై ఏడు ఇండ్లల్లా ఏడు అది కూడా పేదలకు చెందితే చెందినే, లేకపోతే లేదు.
లేదు, అది కంపల్సరీ అని కాదు
ఈ ఇందిరమ్మ ఇండ్లల్లో అంటే ఇప్పుడు దాదాపు ముగ్గు పోసుకున్న వాళ్ళకు ఇట్లా ఇస్తాము, బేస్మెంట్ లేపుకున్న వాళ్ళకి ఇట్లా ఇస్తాము, ఏదైతే సొంత జాగాలు ఉన్నాయో వాళ్ళకి ఎవరికన్నా పైసలు శాంక్షన్ అయినాయా ఇంతవరకు?
అక్క. ఆహా లేదక్క, ఇప్పుడు బుగ్గు పోసుకున్న తర్వాత ఇయర్ కానీ కొద్దిగా మనం రౌతు కటకం కడతాం కదా, కట్టిన తర్వాత కొన్ని అమౌంట్ వస్తాయంట. కొంచెం గూడలు లేపిన తర్వాత ఒక అమౌంట్, ఆ శివారు అయిపోయిన తర్వాత ఒక అమౌంట్. ఇట్లా ఏమైతుందంటే ఆ క్యాండిడేట్ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఏం లేదు, బయట అప్పులు చేసుకుని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆయన పూర్తి ఇల్లు అయిపోయిన తర్వాతనే వస్తున్నాయి డబ్బులు. ఇలా ఐదు లక్షలు చూసుకుంటే ఆ కట్టుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మధ్యతరగతి వ్యక్తి మళ్ళీ మీదికి అదనంగా పదిహేను లక్షల వరకు ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ముందే సిమెంట్ కావచ్చు, కంకర కావచ్చు, ఇవన్నీ మళ్ళీ అతను ముందే తెచ్చి పెట్టుకోవాలి కాబట్టి ముందు గవర్నమెంట్ డబ్బులు ఇవ్వదు కాబట్టి ఇది అందరికీ ముందుగానే అప్పు చేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది.
అంటే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ముప్పై ఏడు ఇండ్లు ఉన్నాయో ఆ ముప్పై ఏడు ఇండ్లు ఇప్పుడు కట్టినాయా లేకపోతే గత ప్రభుత్వం హయాంలో కట్టినాయా?
అక్క కట్టలేదు అక్క, కట్టలేదు ఇంకా. పాత ఇప్పుడు శాంక్షన్ అయినా ఓన్లీ శాంక్షన్ అయితే వీళ్ళు ఏం చేస్తారు అంటే పాత ఇల్లు కూల్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు కట్టుకుంటున్నారు కొందరు.
అంటే ఇప్పుడు కట్టి ఇయ్యడం అనేది లేదా ఎక్కడ ఇందిరమ్మ ఇండ్లు సొంతగా ప్రభుత్వమే కట్టి చేతులలో పెట్టు లేదా?
లేదు లేదు లేదక్క, మా ఊళ్ళోనైతే అట్లా ఏం లేదు. ఉన్న ఇల్లునే ఏదైనా పాత ఇల్లు ఉంటే లేకపోతే ప్లేస్ ఉంటే అక్కడ కట్టుకుంటున్నారు అంతేగాని కట్టి ఇచ్చేది లేదు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆల్రెడీ కట్టిన తర్వాతనే లేని వాళ్ళకు ఆ ముచ్చట చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ అని కాదు, నేను ఒక ఒక వ్యక్తిగా మాట్లాడుతా ఉన్నా, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు చాలా మందికి కూడా లేని వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి. ఆ చాలా మందికి ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళకి వచ్చినాయి, కొందరు ఇద్దరు కొడుకులు ఉండి వాళ్ళకు ఆర్థికంగా బాగాలేని వాళ్ళకు, ఇట్లా ఇట్లా వికలాంగులు ఉన్న వాళ్ళకు, అతను ఏం పని చేయరా అట్లాంటి వాళ్ళకి చాలా మందికి మంచి చేకూరింది. కానీ ఈ ప్రభుత్వంలో ఏంటంటే ఐదు లక్షలు సరిపోవక్క, ఎందుకంటే అతను స్టార్టింగ్ లోనే సిమెంట్ విషయంలో కావచ్చు, అమ్మ దీనికి సంబంధించి ఇసుక కావచ్చు, ఇవన్నీ తెచ్చుకోవాల్సి వస్తుంది కాబట్టి ఐదు లక్షలు కూడా టైం కందక ఇబ్బందులు పడతా ఉన్నారు మధ్యతరగతి వాళ్ళు.
ఈ ఈ ఇసుక ఫ్రీ అంటుర్రు కదా, ఈ ఇసుక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి.
ఏమో అక్క, మనకైతే అది వేరే వాళ్ళనైతే చూస్తా ఉన్నాను నేను. ఇంకా కొంత ఇప్పుడే ఇండ్లు కొంత పాత ఇండ్లు ఉంటే కొలగొట్టుకొని అక్కడ చేస్తున్నారు. ఇంకా మెటీరియల్ ఏం రాలేదు చాలా మందికి మా ఊర్లో.
ఆ మెటీరియల్ వస్తే ఒకసారి కనుక్కుంటా నేను కూడా, అది నిజంగానే వస్తుందా లేకపోతే ప్రభుత్వం అట్లా చెప్తుందా అని చెప్పేసి. కానీ ఆ ఫైవ్ లాక్స్ కూడా సరిపోవక్క ఆ మధ్యతరగతి వాళ్ళకి.
ఫైవ్ అవును.
మళ్ళీ మీరు కూడా టెన్ లాక్స్ ఫిఫ్టీన్ లాక్స్ మళ్ళీ అదనంగా ఖర్చు చేసుకోవాల్సి వస్తే మళ్ళీ అప్పుల పాలే తప్ప, అతను ఉన్న ఇంట్లో ఉంటేనన్నా అప్పుడు మందం ఆర్థికంగా బలంగా గట్టిగా ఉంటాడు, అప్పుడు మందం ఇరవై వేల పనో పదివేల పనో చేసుకొని. కానీ ఇప్పుడు ఏమైతుందంటే ఐదు లక్షల ఇల్లు వల్ల ఆ వ్యక్తి ఇంకా అప్పులు చేసుకొని ఉన్న అప్పులు సరిపోక కట్టలేక ఇబ్బంది పడుతున్న వ్యక్తి వాళ్ళు ఇంకా అప్పులు చేసుకొని.
అది కూడా అరవై గజాలు డెబ్బై గజాలు దాటితే ఇయ్యము అని అంటున్నారు, అది వాస్తవమేనా?
అవునక్క అవును, అది ఖచ్చితంగా వారు ఆ ఎస్టిమేషన్ కంపల్సరీ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ ప్రకారమే కట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఏదైతే ఆ, ఇసుక కావచ్చు ఏదైనా ఒకళ్ళు ఫ్రీ ఇస్తే వాళ్ళు చెప్పిన ఇసుక అనేది తీసుకొచ్చి కట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈడ.
అంటే ఒక అంటే సామాన్య వ్యక్తిగా మీ ఒపీనియన్ ఏంది బ్రదర్, మీరు ఏం చెప్తారు? అంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిగుంటది, ఈ జరుగుతున్న అవకతవకలకు అడ్డుకట్ట ఎట్లా వేస్తే బాగుంటది అంటారు?
అక్క- అక్క మ్యాటర్ ఏంటంటే ముందుగా ఇండ్లు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా అయితే ఇచ్చిందో కట్టించిందో అది ఆ ఇసుక ప్రాబ్లం వలన ఏదో కొన్ని కొన్ని ఏరియాలలో ఇల్లు బాగాలేవని కూడా చెప్పారు. కొన్ని మా ఊర్లో అయితే చాలా బాగున్నాయి ఇండ్లు. కానీ మా ఊర్లో ఏం చేస్తున్నారు అంటే కొందరు వేరే వాళ్ళకు ఆ పాతిళ్ళు వచ్చినాయి కూడా వేరే వాళ్ళకి అద్దెలు ఇచ్చుకుంటా ఇట్లా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. వాటిలో కూడా గ్రహించుకుంటూ ఊర్లో గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు ఆ, పరి అధికారి పరిపాలన జరుగుతుంది కాబట్టి, రెవెన్యూ అధికారి పరిపాలన జరుగుతుంది కాబట్టి వాళ్ళు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వాళ్ళు ఎవరు ఉంటారు నిజంగా, ఎవరు అద్దెకిచ్చి, కొందరు ఏం చేస్తారంటే సిటీలో లాగా అద్దెకిచ్చి kcr టైంలో వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు అద్దెకిచ్చుకుంటే డబ్బులు తీసుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళని ఈ దగ్గరికి వెళ్ళి వాళ్ళను వాళ్ళని క్యాన్సిల్ చేసి లేని వాళ్ళకి ఇస్తే బాగుంటుంది వాటిలో.
ఊళ్ళల్లో కూడా ఇట్లాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి.
అవునవును అది కంపల్సరీ. అట్లా అద్దెకి ఇచ్చుకుంటున్నారు వీళ్ళు. ఆల్రెడీ వీళ్ళకి ఇల్లు ఉంటది, ఇల్లు ఉన్నాక వీళ్ళు బీఆర్ఎస్ వ్యక్తి అయ్యో లేకపోతే ఏదో ఆ, దగ్గర వ్యక్తులకు కొంతమంది కూడా వచ్చినాయి ఆ బీఆర్ఎస్ హయాంలో కూడా. ఇట్లా కూడా అద్దెకి ఇచ్చుకుంటే పైసలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇంట్లో ఉంటలేరు. ఏదైనా చెకింగ్ వచ్చినప్పుడు కొత్తలో అప్పుడు ఏం చేసిరంటే ఇంట్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా చెకింగ్ వస్తామని చెప్పేసి అధికారులు చెకింగ్ వచ్చినప్పుడు అప్పుడు మందం టూ త్రీ డేస్ అందులో పడుకునే ప్రయత్నం చేసిరు, సామాన్లు కూడా తెచ్చుకొని అప్పుడు మందం ఉండే ప్రయత్నం చేసిరు. ఇట్లా జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు అంటే కట్టిస్తదేమో అని చాలా మంది ఎదురు చూసిరు. కానీ ఇక్కడ ఏమైతుందంటే ఐదు లక్షలు మళ్ళీ అదనంగా అప్పు చేసుకోవాల్సి వస్తుంది. మధ్యతరగతి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా అప్పు చేసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ కంకర కావచ్చు, ఏదైనా ముందు మెటీరియల్ కూడా మళ్ళీ డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మైనస్ ఏమైతుందంటే ప్రభుత్వంలో ఐదు లక్షలు ఇచ్చే వాళ్ళు డైరెక్ట్ ఇల్లు కట్టించేసి, అది నాసిక నాసిరకం కావచ్చు, ఏదైనా ఇల్లు కట్టిస్తే బాగుంటుందేమో అని మా అభిప్రాయం అక్క. ఎందుకంటే ప్రజాపాలన అని చెప్పి.
వాస్తవానికి ఇప్పుడు పెరిగిన రేట్లను బట్టి అప్పట్లో ఒక ఇరవై ఐదు వందల ట్రిప్ ఉన్న ఇసుక ఇప్పుడు ఐదు వేలు పెట్టినా దొరుకుతలేదట.
అవును అవును
వాస్తవానికి ఆ కాని పరిస్థితి. నువ్వు చెప్పింది కూడా కరెక్టే తమ్ముడు. అసలు వాస్తవానికి ఐదు లక్షలలో సామాన్యుడు కట్టుకునే ఇల్లు కూడా అవ్వదు.
అవును.
ఓకే తమ్ముడు, ఇట్లనే ఫోన్ చేయర్రి, కంపల్సరీ ప్రభుత్వం దృష్టి దాకా పోవాలని కోరుకుందాం.
ఓకే, thank you అక్క. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ పరిపాలనలో అటు ఆ ఇంతకుముందు ప్రభుత్వాన్ని కావచ్చు, ఇప్పుడు ఏదైతే తప్పులు జరుగుతున్నాయో వాటి అన్ని ప్రశ్నిస్తూ మీరు ముందుకెళ్తారు, అలానే వెళ్ళాలి. మీకు సపోర్ట్ గా మేము ఉంటాం అక్క ఖచ్చితంగా.
Okay, thank you, thank you తమ్ముడు.
Thank you. జై తెలంగాణ అక్క.
ఓకే, జై తెలంగాణ.